Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మల్లాపల్లి పంచాయతీలో నిమ్మల కిష్టప్ప అన్న మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో వర్క్స్ ఇచ్చాడు. మీరు వర్క్స్ అన్ని మీ అనుచరులతో చేయించుకున్నారు.
నరసింహులు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి అంటూ హెచ్చరించిన పులేరు మాజీ సర్పంచ్ నరేష్, గోరంట్ల మండలం నిమ్మల కిష్టప్ప ద్వారా చేజారిపోయిందని మీరంటున్నారు. ఇన్ని రోజులు గోరంట్ల ఎవరి చేతిలో ఉందో చూసుకొని మాట్లాడండి నరసింహులు అంటూ మండిపడ్డ పులేరు పంచాయతీ మాజీ సర్పంచ్ నరేష్.
అలాగే పాత్రికేయులకు అందరికీ నమస్కారం. మొన్నటి రోజున మన గోరంట్ల మండలం నరసింహప్ప గారు మన అన్న గురించి, ఎంపీ అన్న గురించి, మాజీ ఎంపీ అన్న గురించి ఒక మాట మాట్లాడినాడు. మండలంలో ఎవరికి వర్క్ ఇలా అతను అతను కొడుకులే చేసుకున్నారు, ఏ కార్యకర్త బాగుపడిన చేసినాడు అనే మాట అతను అన్నాడు. ఇది చాలా తప్పు. వాస్తవాలు తెలుసుకొని ఆయన కూడా ఇక్కడి ఇంకా నేర్చుకొని పోయిన వ్యక్తే, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాల. ఏ వర్కులు మల్లాపల్లిలో ఐదు లక్షలు వర్కులు ఇచ్చినాడు అన్న, నీ శిష్యులు కదా చేసిండేది. కలిగేరులో ఐదు లక్షలు ఇచ్చినాడు, నీ శిష్యులు కదా. అలాగే మోటార్పల్లిలో ఇచ్చినాడు సిసి రోడ్డు, నీ శిష్యులు కదా. ఎక్కడ చేసినాడు? ఎక్కడ మనమైతే మాట ఇచ్చినాడు అన్న అక్కడ మేము ఆ స్థానిక లీడర్లు మేము సీసీ రోడ్లు అయితే మేము ఏమన్నా అని శాంక్షన్ చేపించుకొచ్చినా ఏమన్నా అని మేమే మేమే అందరూ వచ్చి చెప్తే, ఎందుకంటే బిల్లులు రావు, పర్సెంటేజ్లు మిగలు, చేతినింకా పడతాయి పరిస్థితుల్లో మేము ఏమన్నా అంటే నిమ్మలకి ఇష్టపన్న కానీ వాళ్ళ కొడుకులు కానీ వేసే అన్న చెప్పింటే ముందుకు వచ్చినాడు. మేమంతా చెప్పింటే కానీ ఏదో వర్కుల్లో అన్న ఏదో సంపాదించుకోవాలా, దాన్ని ఇది చేసుకోవాలా, కార్యకర్తల్ని ఇది చేయాలా అని లేరు. ఇది చాలా తప్పు మాట్లాడినాడు నరసింహప్ప గారు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. అట్లా ఇబ్బందుల్లో ఉంటేనే అక్కడ ఇచ్చిండే మాట, పల్లెల్లో ఇచ్చిండే మాట, రోడ్డు వేస్తామని మాట ఇచ్చిండాడు ఎలక్షన్లో, ఆ మాట పోతుందనే ఉద్దేశంతోనే అన్న సొంతంగా బిల్లులు లేట్ అయినా ఓ ఇప్పుడు బిల్లు వేస్తే ఆరు నెలలు సంవత్సరం తర్వాత కూడా వచ్చినాయి. ఇప్పుడు కూడా రావాల్సినవి ఉన్నాయి బిల్లులు. ఇప్పుడు కూడా అన్న కోర్టుకు పోయి కొన్ని బిల్లులు వచ్చినాయి, ఇంకా కొన్ని బిల్లులు రావాల్సినవి ఉన్నాయి. కానీ ఏదో చెప్పేస్తే అయిపోతుందిలే అని మాట్లాడడం చాలా తప్పు. అలాగే ఈ మండలం కూడా మైనస్ వచ్చింది మైనస్ వచ్చింది అంటారు. అదే నిమ్మల కిష్టప్పన్న రాజకీయం ఈ మండలంలో నిమ్మల కిష్టప్పన్న చేసేటప్పుడు ఈ మండలము తొమ్మిది వేలు ఎనిమిది వేలు మెజార్టీ, ఇప్పుడు ఐదు వేలు మైనస్ అంటే ఎవరి చేతుల్లో ఉండే ఈ పదేళ్ళు ఈ మండలం పగ్గాలు? అవి కూడా తెలుసుకొని మాట్లాడాలా. ఊరికే మాట్లాడదాంలే, ఏదో ఒకటి అనేద్దాంలే, ఏదో ఒకటి ఇచ్చేద్దాంలే అనేది మంచిది కాదు. నరసింహప్ప గారు ఇది పద్ధతి, ఈ పద్ధతి మంచిది కాదు, కొంచెం తెలుసుకొని మాట్లాడండి మీరు కూడా అని మనవి చేస్తున్నాం మీడియా మిత్రులుగా.